ఈ సాంగ్ మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ సాంగ్ మీలో ఎంతమందికి వచ్చో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కలవరపడి నే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడిని కొండల వైపు నా కన్నులేతుదునా, సర్వకృపానిధివి సంపదలగనివి, సర్వకృపానిధివి సంపదలగనివి, సకలము చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా, సకలము చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. కలవరపడిని కొండల వైపు నా కన్నులేతుదునా. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై, యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ సాంగ్ నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సాంగ్స్ అలానే మన ఛానల్లో కొన్ని కొన్ని మెసేజ్ కూడా వస్తాయండి. సో తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.